Hi hello friends, welcome back to our channel Mee Asha talks. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అయితే మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకా మనకి ఉదయాన్నే ఆడవాళ్ళందరికీ హడావడిగా ఉంటుంది కదండి. ఇంకా నేను ఉదయం లేచిన తర్వాత టీ పెట్టుకొని తాగేసిన తర్వాత వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే రైస్ పెట్టేశాను, తర్వాత ఇక్కడైతే కర్రీ కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు వచ్చేసి లంచ్లోకి కర్రీ అయితే చేస్తున్నాను. అదేం కర్రీ అనేది మీరే చూసేయండి. ఫస్ట్ అయితే నేను ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఉల్లిపాయ అలానే టమాటా పచ్చిమిర్చి అనేది వేసుకొని ఇలా చక్కగా వేయించేసుకుంటున్నాను. నార్మల్ మనం డైలీ ఎలా అయితే కర్రీ చేస్తానో అలానే చేసేస్తున్నాను అనమాట. ఇంకొక పక్క అయితే రైస్ కూడా పెట్టేశాను. సో ఈ రైస్ కూడా ఉడికిపోయిందనమాట. మేమైతే గంజి అయితే వాచేస్తామండి. అట్టేసరన్నంలాగా వండుకుంటే మాత్రం మా ఇంట్లో అస్సలు తినరనమాట. సో గంజన్నం తింటాం కాబట్టి గంజి అయితే వాచుతూ ఉంటాను. ఇంకా స్టవ్ అయితే సరిగా మంట రావట్లేదనేసి పెద్ద మంట మీద మళ్ళీ పెట్టాను అనమాట. అంటే స్టవ్ గురించి నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఈ వంట అంతా అయిపోయిన తర్వాత అదే పని చేశాను అనమాట నేను. సో దాన్ని అయితే మీరు ఖచ్చితంగా చెక్ చేయండి. గ్యాస్ చిన్న మంట వస్తే పెద్ద మంట ఎలా చేసుకోవాలి అనేది నేనైతే వీడియో చేసి నిన్ననే పోస్ట్ చేసేసాను అనమాట. దాన్ని ఒక్కసారి చెక్ చేసేయండి, మీకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇక ఉల్లిపాయ టమాటా అంతా కూడా వేయించుకున్న తర్వాత ఇక ఇప్పుడైతే ఇందులోకి గోచిక్కుడుకాయ ముక్కలు అయితే వేసేసాను. ఈ గోచిక్కుడుకాయ ఏంటంటే మా ఇంట్లో అస్సలు నచ్చదండి. మెయిన్గా మా పిల్లలకి అనమాట, అస్సలు తినరు. కాకపోతే మనం ప్రతిదీ కూడా తినాలి కాబట్టి తెస్తూ ఉంటారనమాట. ఇంకా మనకైతే అలవాటు అయిపోతుంది కానీ పిల్లలైతే ఇంకా చెప్పిన మాట వినరు కదా, కానీ తప్పదు. ఈరోజైతే ఇలా గోచిక్కుడుకాయ కూర వండాను. ఇలా గోచిక్కుడుకాయ ఏంటంటే మనం పెద్దగా కట్ చేసుకున్నట్లయితే మరీ పుల్ల ముక్కల్లా ఉంటుందన్నమాట. ముందే అవి బేగా ఉడకవు, పుల్ల ముక్కల్లాగా ఉంటాయి. అదే మనం పెద్దగా కోస్తే ఇంకా అసలు బాగోదనమాట. గ్రేవీ అనేది రాదు మెయిన్ ఇందులోకి, అదే ప్రాబ్లము. ఇంకా ఉల్లిపాయలు అలానే టమాటా అనేది బాగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అందులోనే ఇప్పుడు టమాటా రేట్ అనేది ఎలా ఉందో తెలిసిందే కదండి, చాలా రేట్ ఉందన్నమాట. మీ సైడ్ టమాటా రేట్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇంకా ఈ చిక్కుడుకాయలు కూడా బాగా మగ్గించేసిన తర్వాత ఆయిల్లోకి ఇప్పుడు మనం ఇందులో అయితే ఉప్పు కారం అయితే వేసేసుకుంటే సరిపోతుందనమాట. ఇంకా ఉప్పు కారం వేసేసి ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటే మనం కారం వాసన అంటే పచ్చి వాసన అనేది పోతుంది. ఆ తర్వాత ఇందులోకి వాటర్ వేసేసుకుంటే సరిపోతుందనమాట. ఇలా కూరలా కన్నా కూడా ఫ్రై చేసుకొని చారు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే మనకి క్యారేజ్కి అంత త్వరగా అవ్వదు కాబట్టి నేనైతే ఇలా కర్రీలో అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట. ఈ కర్రీలో ఏంటంటే శనగ పలుకులు ఉంటాయి కదా, అవి గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నామంటే, అంటే మనం ఉల్లిపాయ టమాటా వేయించేటప్పుడే అది కూడా వేయించుకొని తర్వాత చిక్కుడుకాయ మగ్గించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాకపోతే అలా మా ఇంట్లో ఇష్టపడరు అనమాట. ఆ టేస్ట్ అయితే నేను మా ఫ్రెండ్ వాళ్ళు నేను కంపెనీకి వెళ్ళేటప్పుడు మా ఫ్రెండ్ తెచ్చుకుంటే తిన్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఆ టేస్ట్ అయితే ఇప్పటికీ మర్చిపోలేను అనమాట. చాలా టేస్టీగా ఉంది. కానీ ఈ చిక్కుడుకాయ కూర ఏంటంటే ఎలా వండినా సరే చిన్న చేదైతే వస్తుంది కదండి. నాకైతే అలానే వస్తుందన్నమాట. చిన్న చిరు చేదులాగా వస్తుందన్నమాట. మరీ చేదుగా కాదు, చిన్నగా చేదైతే వస్తుంది. ఇంకా కర్రీ అయితే పూర్తిగా ఉడికిపోయింది. చిక్కుడుకాయ మెత్తగా ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆపేసుకున్నాను. ఇంకా బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా నేను ఇక్కడ అన్నం పెట్టే బాక్సులు ఏంటంటే హాట్ బాక్స్ టైప్ అనమాట. బయట అంతా కూడా ప్లాస్టిక్ ఉంటుంది, లోపలైతే స్టీల్ గిన్నెలాగా ఉంటుంది. కాకపోతే ఇది పైన ఉన్న మూత కూడా ప్లాస్టిక్ అనమాట. అదే వేడిగా పెట్టినట్టయితే మనకి పిల్లల హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను ముందుగానే చల్లార్చిన తర్వాత బాక్సులో అయితే ప్యాక్ చేస్తాను. ఇంకా నేను చెప్పాను కదండి చిక్కుడుకాయ కూర మా ఇంట్లో తినరనేసి, ఇంకా అదే పని చేసింది మా చందు అయితే. ఇంకా నేను చిక్కుడుకాయ కూర పెట్టావంటే నేను బాక్స్ పట్టుకెళ్ళను, స్కూల్కి వెళ్ళనని చెప్పేసింది. ఇంకా చేసేది ఏం లేక పెరుగు ప్యాకెట్ తెచ్చేసి పెరుగన్నం అయితే పెట్టేస్తున్నాను. ఇలా ఉంటుందండి ఇంట్లోనే. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది, ఒక్కొక్కటి నచ్చదు అనమాట. కానీ అన్నిటికీ అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి మనమే. ఇంకా చిక్కుడుకాయ కూర అయితే మా బాబుకి అయితే పెట్టేశాను. వాడైతే పెద్దగా ఎంచడనమాట కూరలేవి కూడా. ఏ కూర పెడితే ఆ కూర చక్కగా తినేస్తాడు. కొంచెం వద్దు అంటాడు కానీ లాస్ట్కి అయితే తినేస్తాడు. మా చందు అయితే ఇంకా అలా కాదనమాట, మొండిది, నా టైప్ అనమాట. నేను ఎంత మొండిగా ఉంటానో మా చందు కూడా అంతే మొండిదనమాట. అది ఏదనుకుంటే అది అవ్వాలి. ఇంకా అందుకనేసి పెరుగన్నం అయితే కలిపేసి పెట్టేస్తున్నాను. ఇంకా పోనీ నంచుకైనా సరే కొంచెం కూరేస్తాను తినమ్మా అంటే అస్సలు తిన్నంటే తినను అని చెప్పేసింది అనమాట. ఇంకా చేసేది ఏం లేక ఉట్టి పెరుగన్నం పెట్టేశాను అనమాట. ఉట్టి పెరుగన్నం తింటుంది కానీ చిక్కుడుకాయ కూర అయితే అస్సలు తిందనమాట. అలాగే ఇంకా అంటే గ్రీన్ వెజిటేబుల్స్, ఆకుకూరలు ఇలాంటివి అస్సలు తినదండి. ఏంటో అర్థమవ్వదు. చిన్నపిల్లలకి నిజంగా చిన్నప్పటి నుంచి అన్నీ కూడా అలవాటు చేయాలన్నమాట. మనం ఒకటి ఇష్టంగా తిన్నారంటే ఇంకా అదే పదే పదే చేసి పెడుతూ ఉంటాము, ఇంకా అదే అలవాటు అయిపోతుంది, మిగతావన్నీ కూడా అలవాటు అవ్వవు అనమాట. కాబట్టి చిన్నప్పటి నుంచే అన్నీ అలవాటు చేస్తూ ఉండాలి పిల్లలకైతే. ఇంకా ఫైనల్గా చందుకైతే పెరుగన్నం అయితే పెట్టేసి తనకి కూడా బాక్స్ అయితే పెట్టేశాను అనమాట. ఇలా ఉంటుందండి పొద్దు పొద్దున్నే మన బుర్ర అనేది పాడు చేసేస్తూ ఉంటారు. ఇంకా ఫైనల్గా పిల్లలైతే చక్కగా రెడీ అయిపోయారు. మా పిల్లలు ఏంటంటే ఒక మంచి క్వాలిటీ ఏంటంటే వాళ్ళకి వాళ్ళే రెడీ అయిపోతారండి. చాలా చక్కగా బట్టలు వేసుకోవడం అంతా కూడా వాళ్ళకి వాళ్ళే. కొంచెం పెద్ద పిల్లలు కాబట్టి చక్కగా రెడీ అయిపోతారు. పెద్దలు అంటే మరీ పెద్దలు కాదు, కాకపోతే కొంచెం అవగాహన ఉంది పిల్లలకైతే. ఇంకా అందుకనేసి వాళ్ళే స్నానం చేసేసి బట్టలు వేసుకోవడం, రెడీ అవ్వడం అంతా కూడా వాళ్ళే చేసేసుకుంటారు. ఏదైనా చిన్న చిన్నవి అందించడం లాంటివి నేను చేస్తూ ఉంటాను. అలానే చందుకి జెల్ వేస్తే సరిపోతుందనమాట. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వెంటనే మా వారికి బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. ఈ బాక్సెస్ అయితే నేను ఆన్లైన్లో తీసుకున్నానండి, చాలా బాగున్నాయి అనమాట. ఇవే ఎందుకు తీసుకున్నానంటే నాకు ఆల్రెడీ ఇలాంటి బాక్సెస్ అనేవి ఇంతకుముందు ఉండేవి. అవి ఏంటంటే మా వారికి కంపెనీలో గిఫ్ట్ కింద ఇచ్చారనమాట, మొత్తం ప్యాక్ అంతా కూడా. అప్పుడు చాలా బాగా నచ్చిందనమాట. నేనైతే కంపెనీకి వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళేదాన్ని. అందరూ కూడా ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు అనేవారు అనమాట.
అయితే ఆ బాక్స్ అనేవి చాలా బాగుండేవి. అవైతే అలా ఒకటి ఒకటి బాక్సెస్ అనేవి మిస్ అయిపోయాయి. మూతలు ఉన్నాయి కానీ బాక్సెస్ అన్నీ కూడా మిస్ అయిపోయాయి అనమాట. ఇంకా సేమ్ అదే మోడల్ అదే కంపెనీవి నేను మళ్ళీ ఆన్లైన్లో చూసి ఫ్లిప్కార్ట్లో అయితే బుక్ చేసుకున్నాను. ఇదేమో 860 ఏమో పడింది. రేట్ అయితే కొంచెం ఎక్కువనే అనిపించింది, కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది అనమాట.
దీంట్లో అయితే
కొంచెం పెద్ద సైజు 2 బాక్సులు, అలానే ఒక చిన్న కర్రీ బాక్స్, అలానే ఒక టంబ్లర్ అంటే గ్లాస్ కూడా వస్తుందన్నమాట. అందులో మనం రసం కానీ మజ్జిగ కానీ నిమ్మకాయ వాటర్ అలాంటివి వేసి పెట్టొచ్చు అనమాట. ఇంకా ఆ క్యారేజ్ మొత్తం ప్యాక్ చేసిన తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడైతే వెళ్ళిపోయారు. ఇందాక చూపించిన బాబు ఉన్నాడు కదా, వాడైతే మా చెల్లి వాళ్ళ బాబు అనమాట, సొంత చెల్లి వాళ్ళ బాబు. సో తను వచ్చి మా ఫ్రెండ్ అనమాట. ఇంకా తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మొత్తం ఇల్లంతా శుభ్రం చేసేసుకొని గిన్నెలు కూడా తోమేసిన తర్వాత ఇదైతే మధ్యాహ్నం అనమాట. మధ్యాహ్నం నా లంచ్లోకి చిక్కుడుకాయ కూర అయితే కొంచెం ఉంది. మొత్తం ఎప్పుడైనా క్యారేజ్ ప్యాక్ చేసిన తర్వాత మనకి మిగిలేదు చాలా తక్కువ మిగులుతుందండి కూర, కానీ అలా అడ్జస్ట్ అయిపోయి తినేస్తూ ఉంటాను. ఇంకా తర్వాత మధ్యాహ్నం కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ సాయంత్రం అనమాట. పిల్లలు అయితే స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసారండి. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే మా చందు బుక్ అనమాట ఇది. తనైతే హోంవర్క్ చేస్తుంది. హోంవర్క్ చేసేటప్పుడు నేనైతే పక్కన కూర్చున్నాను. చాలా నీట్గా రాస్తుంది తెలుసా, చెప్పకపోవడమే కానీ చాలా మంచిగా రాస్తుంది అనమాట. మా బాబు కన్నా కూడా మా పాప అయితే చాలా నీట్గా స్లోగా రాస్తుంది. స్లోగా రాస్తుంది అన్న మాటే కానీ చాలా నీట్గా రాస్తుంది. స్లోగా రాసిన పర్లేదు కానీ నీట్గా రాస్తుంది కాబట్టి హ్యాపీ.
మా చందు.
అంటే ఇలా రాయడం చిన్న క్లిప్ తీయడానికి ఎంతసేపు బతిమలాడానో తెలుసండి. అస్సలు వీడియో తీయనివ్వదనమాట. తనని కానీ తను చేసే పనులు కానీ అస్సలు వీడియోలో చూపించొద్దంటుంది. తన ఏజ్ వచ్చేసి ఇప్పటికీ 7 ఇయర్స్ అనమాట. అంతేనండి, చాలా చిన్న ఏజే. అలాంటి పాప ఇంత నీట్గా రాస్తుందంటే నాకైతే చాలా ప్రౌడ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నీట్గా రాస్తారేమో కానీ ఏ తల్లికైనా తన పిల్లలు ఇలా మంచిగా రాసి మంచిగా చదువుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, నాకు కూడా అంతే. ఇంకా ఫైనల్గా తనతో కూడా హోంవర్క్ అయితే రాయించేసానండి. ఈరోజు వీడియో అయితే ఇంతే అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది ఈ వ్లాగ్ అనేది. ఇప్పటి వరకు కూడా చూసినందుకు, చూసి ఉంటే మాత్రం చాలా చాలా thanks అండి. అలానే మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.